ఎన్కతల గ్రామంలో మోమిన్పేట్ మండలంలో మరి మైసమ్మ గుడిని ఇక్కడ ఎవరైతే కంపెనీ ఉందో మరి వాళ్ళు దౌర్జన్యంగా గుడిని కూలగొట్టాలని చెప్పేసి ఇక్కడ డెవలప్మెంట్ అని చెప్పేసి రోడ్లు వేయడం జరుగుతుంది. గుడి మెట్లను ఒకసారి చూడాలి. అక్కడ చూపి, అక్కడ గుడి మెట్లు అక్కడ కింద ఆల్రెడీ సగము కట్ చేయడం జరిగింది. సో ఇది పూర్తిగా హిందూ దేవాలయాల పైన మరి పోలీసుల సహకారంతో కంపెనీ వాళ్ళు చేసిన దౌర్జన్యం కింద ఇది వస్తుంది. మరి తెలంగాణ రాష్ట్రంలోని హిందూ బంధువులందరూ కూడా దీన్ని గమనించాలి. ఎక్కడ పడితే అక్కడ హిందువుల ఆలయాల్ని కూల్చడము, మరి హిందువులు అడ్డుపడితే కూడా వాళ్ళని కేసులు పెడతామని చెప్పి భయపెట్టేయడము, మరి వాళ్ళ భూములను లాక్కోవడము, ఇవన్నీ జరుగుతున్నాయి. ఈరోజు ఇక్కడ ఇప్పుడే ఈ ఆలయాన్ని సందర్శించడం జరిగింది. మరి దాదాపు 300 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ అడవిలో అమ్మవారు మరి ఏ పంట పండినా కూడా ఫస్ట్ అమ్మవారికి నైవేద్యం ఇచ్చినాకనే మరి ఇంటికి తీసుకుపోతున్నారు రైతులు. ఇంత ప్రాశస్త్యం కలిగిన ఈ దేవాలయాన్ని కూడా మరి రోడ్ అని చెప్పేసి డైరెక్ట్గా మరి గుడికే రోడ్డు వేయడం జరుగుతుంది. డెవలప్మెంట్ అని చెప్పేసి ఈరోజు గుడిని కూల్చాలని ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈరోజు నేను తెలంగాణ రాష్ట్రంలోని ఎవరైతే హిందూ బంధువులు ఉన్నారో, మరి స్వామీజీలు కావచ్చు, మరి వివిధ హిందూ సంఘాలు కావచ్చు, మరి బజరంగ్ దళ్ వాళ్ళు కావచ్చు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రాంతాన్ని సందర్శించి మరి దాదాపు ఇక్కడ 300 మంది మరి గ్రామస్తులు వచ్చారు. వీళ్ళందరికీ కూడా మనము సహాయము అందించాలి, వాళ్ళకి మనము అండగా నిలవాలి. ఈ ఆలయాన్ని ఇక్కడ నుంచి కదిలించకుండా మనం కాపాడాలి. ఇక్కడ ఇంతకుముందు ఏదైతే ఇక్కడ రైతులకి మరి గ్రామస్తులకి ప్రభుత్వం ప్రామిస్ చేసిందో 5 ఎకరాల పొలం ఇస్తామని చెప్పేసి ప్రామిస్ చేశారు. మరి ఇంతవరకు అలాంటి పేపర్ కానీ లేకపోతే పట్టా కానీ ఇంతవరకు ఇవ్వలేదు. మరి ఉన్న గుడిని కూడా రాత్రి రాత్రి జేసీబీలు పెట్టి కూల్చాలని చెప్పేసి ఇక్కడ పోలీసులు ప్రయత్నం చేస్తున్నారు. మోమిన్పేట్ సిఐ, ఎస్ఐ 2 రోజులు టైం ఇచ్చి మరి గ్రామస్తుల్ని నిర్ణయించుకోమని చెప్పేసి ఆయన వార్నింగ్ చేయడం కూడా మరి ఇది హేయమైన చర్య. ఖచ్చితంగా పోలీసు వాళ్ళకి నేను చెప్తుంది ఏంటంటే, మీరు ఎలాంటి బలప్రయోగం చేసినా కూడా దాని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. హిందూ సమాజంలోని పెద్దలు ఎవరైతే ఉన్నారో స్వామీజీలు వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తారు. వాళ్ళందరూ వచ్చాక మరి ఈ గుడి యొక్క భవిష్యత్తు ఏంటనేది కూడా నిర్ణయం చేయబడుతుంది. అంతవరకు పోలీసులు కానీ మరి వాళ్ళకి సంబంధించిన ఎలాంటి వ్యక్తులు కానీ కంపెనీ వ్యక్తులు కానీ ఇక్కడ రావద్దని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై భవానీ!
జై భవానీ!